ఏన్నా అన్నం చేసినావా?
చేసినాం రా.
ఏ చాలా అయిపోయింది అన్న పని పోయి. అన్నం చేసినావా?
చేసినాం.
చారేం చారు చేసినావు?
ఇది మునక్కాయలు చారు.
మునక్కాయలు చారా? వదిన ఎక్కడ పోయింది?
ఊరికి పోయిందిరా.
ఊరు పోయిందా?
ఓ.
అన్నము తిందామా?
తిన్నాం బా.
సరే కానీ పని పోయేస్తాను అన్నా.
ఓ. ఓ.
పని పోయేస్తాను, నిద్రే రాలేదు అన్న సరిగ్గా. నిద్రే రాలే, అన్నం తినబుద్ధి కాలే.
నిద్ర రాలేదా? ఓ.
ఏందిలే,
ఏమేదర పెట్టుకున్నావురా?
ఏం చేస్తావు చెప్పు. ఎవరన్నా మీరేం బాగా హ్యాపీగా మీరు ఇంట్లో ఉంటారు, మేము బయట పోయి అనుకోవాలా, బయట పోయి అనుకోవాలా, మీరు ఇంట్లో అనుకుంటారు.
ఓ. ఓ.
నువ్వు హ్యాపీగా ఉండవు, పెళ్ళి చేసుకున్నావు హ్యాపీగా ఉండవు.
ఓ.
నేను ఒకరినే సింగిల్గా ఉండా, ఎన్నాళ్ళు ఉంటావు?
అట్లాంటివా?
యా పాపం చూసి పెళ్లి చేద్దాం అనుకుంటున్నావా?
నీకు చేస్తాం లేరా,
ఊరికే నీ కథ నువ్వు చూసుకుంటున్నావు.
నీకు చేస్తాం లేరా, చూసి వచ్చినాం కానీ
ఇలాంటి వాడే ఉన్నాడే, ఎట్లా ఏం కథ ఏమన్నా ఆలోచిస్తున్నావా?
ఆలయం ఉందబ్బా. దిన్న గుడిలు పనుకుంటున్నాడు వాడు అని మాకేం ఆలోచన ఉంది.
మరి
అది దీంట్లో పానపర్లో చూసి వచ్చినాంలే.
ఎడా పానపర్లు చూసినావా?
పానపర్లో. ఓ.
కాదన్నా, ఇప్పుడు నీకు ఈ ఇల్లు ఉంటే మన ముగ్గురం ఉండగా సరిపోతుంది, నేను బయట అనుకుంటున్నాను. రేపు పొద్దున్న పెళ్ళి అయితే నాకు ఇల్లు కదా, ఎట్లా?
ఓ. సరేలేరా, ఆ గోడ కట్టుకొని ఈ మూల పడుకుందిలే.
కాదన్నా, గోడ కడితే ఎట్లన్నా? ఒకవేళ అమ్మ వస్తుంది, ఏంది మనకి ఇల్లు అంతా కలిసి ఉండాలా, కలిసి ఆడుంటావు ఉండాలి నేను అంటే ఏం చేసేది నేను?
కాదురా, కలిసి ఉంటే బాగుండదు. కలిసే ఉన్నాము, గోడ కట్టుకొని మొబ్బులో కలిసి పడుకోర్రా.
పెద్ద స్కెచ్చే.
బెడ్రూమ్ ఉంటే ఉన్నట్లుంటుంది. అట్లా నేను చెప్తాను.
సరేనా, నేనైతే మనం అన్నదమ్ములం కాబట్టి ఉంటాం. వచ్చే ఆడవాళ్ళు ఉండాలి కదన్నా చెప్పు, వాళ్ళకి సరిపోవాలి కదా, సరిపోతుందో సరిపోదో ఏం చేసేది మన పరిస్థితి?
కలిసిమెలిసి ఉండకేరా, వాళ్ళే ఉంటారు ఒదిగ్గా. మనం ఎట్లున్నాం వాళ్ళు అట్లుంటారా?
సరే సరేలే కానీ ఎట్లా ఉంటారులే వాళ్ళు, మనం ఉన్నట్లేను. పాప చూసినా అంటున్నావు, ఫోటో ఏమన్నా ఉందా?
కాదురా, వాళ్ళేమో 10 సంబంధాలు వస్తాయి వచ్చినారంట పాపం. ఎవరికే కానీ పోటీ లేరంట వాళ్ళు. అంటే వాళ్ళు పెద్ద కుటుంబం వాళ్ళే. పెద్ద కుటుంబం అయితే ఆ బాగా అంటే కన్ను లేదు, కాలు సొట్ట బాగుండదురా బాబు ఏమన్నా.
ఏంది ఏంది నువ్వు మాట్లాడేదన్నా? అంటే నువ్వు బాగున్నా చేసుకొని కాళ్ళదవా కన్నదవా అట్లా వాళ్ళు ఇచ్చి చేస్తావా పెళ్ళే?
నాకు మంత్రాలు రావు కాబట్టి సరిపోయింది, కానీ వచ్చుంటే మిమ్మల్ని శపించుండేవంటరా.
సరే నీ కాడికి నేను.
కాదరా తిక్కనా కొడక, కాలు గుడ్డి తక్కువ అంటే ఏదనుకుంటే ఎంత ఆధికం ఉందనుకుంటే ఆ బాబులో కూర్చేటి ఏం సాగుతుందిరా ఏందనుకుంటే అట్లా ఏదైనా కానీ చేసుకోవాలన్నా కూడా
కూర్చోబెట్టి తాగుతుందంటే ఏం అడకచ్చి ఏమన్నా అడకచ్చుకుంటుంది ఏమన్నా? వాళ్ళ ఫ్యామిలీ అట్లాంటిది ఏమన్నా అడకచ్చుకునే ఫ్యామిలీనా? ఏందన్నా అట్లా వాళ్ళు నేను చేసుకొని పోయాడా వద్దా పోయాడా?
పింఛను వస్తుంది ఎలా పాట 10 ఎకరాలు వస్తుంది, నీకేమరా కోటి చూడండి. ఇంత కాలు బయట పెట్టే కూడా కొంచెం లేకుండా చేసిందా బాబా. అట్లా ఇంట్లో చూసి వచ్చింటే నువ్వు నాక ఏమన్నా అట్లా పాపం చేస్తున్నావు అంటావురా. ఏమరా గొప్ప చేసుకొని చేసుకోరా, నువ్వేం ఎతకపోయి ఎతక లేదు కారణం గురికి పుల్లు తిరిగింది ఇట్లా
ఏదో
అన్నయ్య కదా పర్వాలేదు అనుకుంటా ఉంటే బాగా ఓవర్ చేస్తున్నాడు.
ఒక కాలుతోనే నడుస్తుంది ఆయన
అంటే కాలు లేదా ఉరువే ఉరు తిరిగింది కాలు. ఏంది అన్న తమ్ముడా లేకుంటే ఎడన్నా కాలంలో పడేసి ఎతకచ్చి పెంచినావు నన్ను?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అంటే ఈ కూడా అసలు ఏమే కానీ లేకుండా చేస్తారంటే ఈ కూడా వాళ్ళని కూడా అంటే లోపలేసి వాంచుతాంటారా బయటకు కూడా రానికుండా? ఏం చెప్తున్నావు నువ్వు?
పెట్టేది కాదు ఏమి కాదు, బాగా చూసుకుంటుందా బాబా అట్లనే అంటండి. అది
ఏమో అబ్బా నువ్వు నన్ను ఏమో చేస్తావు, పోయి అన్ని మరసంగా మాట్లాడి ఎట్లా అన్నీ ఏం కథ, పెళ్ళిళ్ళు వాళ్ళు యాడ్ చేస్తారు ఏం కథ, ఏం చేస్తావు తప్పదు, అయ్యలేదు నిద్ర రాలేదు, పోయి అన్నీ అడిగిరా పోగా పోయి.
సరే లేరా, కళ్యాణం మనము వాళ్ళని కాడ చూసినారంట, బ్రహ్మాండంగా ఉందండి, అందరూ ఊళ్ళో వాళ్ళందరూ చెబుతున్నారు.
నీ ఏమో సరేలే కానీ నీ అంగీలు వేసుకుంటే వద్దు, నీ అంగి వేసుకుంటే వాళ్ళు బాగుండదు, నా అంగి వేసుకొని పో, అంగి మంచిగా వేసుకొని పో కొంచెం బాగా.
అంగి కొత్త చేసుకోండి మళ్ళా.
కొత్తది ఇస్తాను నాది వేసుకొని పో, అంగి వేసుకొని తీరపంగా
ఓ ఓ ఇదే సరేలేరా.
వేసుకొని తీరపు అన్నీ మాట్లాడి
ఓ ఓ
మొత్తం అన్నీ మాట్లాడుకొని ఎప్పుడు ఏం కదా చెప్తే తీరపో.
ఓ వాళ్ళు మళ్ళా రోజు రాండి అబ్బా అందరూ అంటారేమో, నేను అన్నీ పోతే ఎట్లా?
లేదు నీ మీద నాకు ఎందుకు లేదు అట్లా ఎట్లా పనులు ఏం చేస్తావు నువ్వు తమ్మునికి, నువ్వు ఫిక్స్ చేసుకొని రాగా మళ్ళీ ఇంకా ఆడిపోతావు ఇంకా.
సరే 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 పోయేస్తారు
తీరపో.
అట్లే కంటే పోయేస్తాను. ఇంటికాడ భద్రంగా ఉండవు, మగ్గం బాగానే వేస్తాడు, మళ్ళీ పెళ్ళికి కాదు కదా లెక్క, దానికి బాగానే వేస్తాడు.
సరే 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 పో. పెళ్ళికి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మంచి చేస్తున్నావు స్వామి? పెళ్ళికి నీ మగ్గం అయితే లెక్క కావాలంటాడు. సంపాదించిందా అసలు తమ్మునికి అంత మాత్రము?
ఎట్లా వాళ్ళు ఉన్నారు చూడు అన్నయ్యలు, ఇట్లా వాళ్ళు ఉంటే ఏమన్నా ఉందే కర్మ అంతా.
ఏం చెప్పి కాసుకొని ఇది బస్ స్టాండ్ లేకపోతే ఏందబ్బా ఇది? ఏం చెప్పి నేను నెలకాడ వచ్చినా కాసుకొని కాసుకొని నాకు ఇది నాకు సహాయం అయిపోతుంది అబ్బా. ఎవడే నేను చెప్తాడు అనుకుంటాను బస్సు ఎన్ని గంటలకు వస్తుంది అని. ఎవరు గడుమూడు ఉన్నాడా? ఓ గడుమూడా, మా ఊరు బస్సు ఎన్ని గంటలకు పోతుందిరా?
ఎవరు వల్ల నువ్వు? ఏంది ఎంత పల్లెటూరు గిరపం అంటున్నావు? ఎవరు నీది? యా ఊరు పోతుంది నాకేం తెలుసు? నీ ఊరి పేరు చెప్పు, తెలుస్తుంది నాకు. ఊరి పేరు చెప్పకనే బస్సు పోయిందంటే ఎలా అనుకోవాలి నేను?
మరి సరే నేను అడుగుతున్నాయా, ఏమని చేయడు అటుగా నా బస్సు నేను ఎదురుకుంటా. నేను అబ్బాయి ఏమని చేయడు. వస్తాను బస్సు నువ్వు నిలబెట్టన్నా, నిలబెట్టండి, నిలబెట్టన్నా. ఓ కాయకమ్మ బెల్లం పెడతాను.
ఏంది మాట్లాడుతున్నావు? కాలెత్తి బెల్లం పెడతావు.
పెట్టేద్దాము.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కళ్ళు కనపడతా ఎందుకు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అర్థమవుతుందా?
చెప్తా చెప్తాను.
తెల్లా నీకు ఆడమధ్య అనేది ఎవరు నా కొడక, పైగారు కూడా మళ్ళీ బదిలీ ఏరుకుంటా నా కొడక, ఎవరు నా బట్ట దొంగ బట్ట అని దిగిపోయారా నీకు?
చెల్లెలు చెల్లెలు.
ఎవరితో మాట్లాడుతాను తెల్లారా నీకు? ఎవరు పిలిపించి నువ్వులే బెల్లం పెడతా నువ్వు? నువ్వు ఏ ఊరికి పెట్టేది? మీ ఇంట్లో వాళ్ళు పెట్టుకోకరా పోయి. పైగారు నా కొడక కొడతలే, చెప్తా కొడతాక మాట్లాడినావంటే నా బట్ట నీ నోట్లో సాడబోయ్యా.
ఏందబ్బా నా తమ్ముడు కొత్త ఇచ్చి పంపించింది, సినిపిదానికి కొట్టేసింది. లోపలికి పోయి ఏం చేసుకుంటే పీసులు పీసులు చేసి పడింది. ఆ ప్రకారం కొట్టేసినప్ప నడాలని నొప్పిస్తాను, ఏదో పెట్టగొట్టింది ఆయమ్మ. బాబా బాబా చంపేసినప్ప స్వామి, అయినాక అన్ని అంతా పీసులు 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 అయిపోయింది. ఎట్లబ్బా ఏమని చెప్పేదబ్బా, కాలాన్ని వాసిపోయాడు కొట్టి నడుమంతా వాసిపోయింది, ముడ్డి అంతా ఆ ప్రకారం కొట్టింది ఆయమ్మ. ఏమబ్బా చేసేది? మా ఊర్లోనూ బెల్లం రేట్ అని ఈయన పెళ్లి చూపులు పెట్టి ఆ రేటు తక్కువ అని తీసుకువచ్చింటి బెల్లం మూట. ఏది తీయమ్మా, కాలెత్తమ్మా, బెల్లం సిరిగింది పెడతానంటే అవి మా అపార్థం చేసుకొని వాయించేసా. బా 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 ముడ్డి అంత వాసిపోయి కొట్టిందబ్బా. పై అంత వాసిపోయా, కంగి కొత్త అంగి చింపేసా. మళ్ళీ లోపలికి అంగి వేసుకుంటే నాకు అది కూడా చింపేసింది, లోపలే పీజు పీజులు అయిపోయింది. బా ఏం ఎట్లా కొట్టింది, కాలని వాసిపోయి కొట్టే చేతులని వాసిపోయి బెల్లం మూట అంత పని చేసా. పెళ్లి చూపు ఎతకతండి బా మామూలు కదా బో, వాంచేసిన బా. మొగుడు కూడా చంపేసి ఉంటుందబ్బా, అట్లా కొట్టేసేమో. ఈయన పెళ్ళి నా సాకు వచ్చి పడిందబ్బా. అబ్బా అమ్మా డ్రైవరు నిలబెట్టే మా ఊరే చేసింది బా అబ్బా అమ్మా. ఏమన్నా కొడుకప్ప ఈయన పెళ్ళి పోయి వాళ్ళతో తిట్టించుకొని కొట్టించుకొని ఏం చేయాలబ్బా? ఇంటికి పోతే ఏం చెప్పాలో, ఏ బట్టలు చింపుకొని తినేమంటారే. అబ్బా దొంగ కొడుకా. అమ్మా అబ్బా
ఏమన్నా ఏంది అవతారం అంతా? ఏంది అంతా ఇట్లా చినిగిపోయినాయి అంతా?
ఏం చేయాలరా, నన్ను కొట్టినారా ఆ బస్సులో అక్కయ్య కొట్టిందిరా.
ఎవరా ఏ బస్సులో ఎందుకు కొట్టరు? ఎప్పుడు ఆడవాళ్ళతో పోతాంటావు, ఆడవాళ్ళతో పోతాంటే వాళ్ళు దెంగకుండా ఉంటారా నిన్ను? చూడు ఏమని నువ్వు అందుకో మొత్తానికి.
ఏమంటేదిరా, కాలు ఎతక్క బెల్లం పెడుతున్నాను నేను.
కాలు ఎత్తక బెల్లం బెల్లం పెడతా అంటే యాడే మూరుగో ఉంటుంది భయ్యా ఇతను చేసే పనులకి. మంచివా పశువు అన్నా నువ్వు? అట్లా పనులు చేస్తారా ఎవరన్నా?
కాదు బెల్లం అంటే ఏం బెల్లం అనుకున్నావురా? బెల్లం అంటే ఎతక తెల్లారు నీకు.
ఏం బెల్లమా? ఈ బెల్లం మూట అన్నా నాకు తెలుసు, వాళ్ళకి తెలియాలి కదా, నువ్వు వాళ్ళకి క్లియర్గా చెప్పాలి కదా.
క్లియర్గా అంటే ఆయన చెప్పేదానికి ఏంటంటే పట్టుకుని నన్ను సాధింగుతుంది.
ఏమన్నా కొట్టకాయ చేస్తారు నువ్వు అన్నీ లాంగ్వేజ్ మారుతుంటే ఈ మూట అనాలా, మూట గురించి ఇట్లా ఇట్లా చెప్పాలా నువ్వు? బెల్లం పెడితే కాలు ఎత్తా అంటే ఇంకా వాంచుకొని ఉంటారా? ఇంకా
బెల్లం పెడతా కాలు ఎత్తక సిడిగింది పెడతాను మోటార్ అని చెప్తా అంటే ఆయన మేము కొట్టి కొట్టేస్తుంది.
కొడతారు ఇంకా ఆడల్లో.
ఏమి అని
ఏం ఆడళ్ళు అంటే మామూలు మధ్యలో అనుకుంటువా? చూడు నా అంగి చూడు, వా అంగి ఉండేది ఒకటే అంగి, అంగి చింపు తెంగితివే ఏం చేసేది ఇప్పుడు నేను?
ఏం చేస్తావు, బీజులు బీజులు చేసి పడదు ఇంకా ఆయమ్మ.
పెళ్లి చూపులు పంపిస్తే అంగి అంగి చింపుకొని ఉంటే నేనేం చేసేదన్నా?
వచ్చా ఇంకా వచ్చింది మేలు అనుకో ఇట్లా చిరిగిపోయినట్టురా.
నువ్వు రాకపోయినా బాధ లేదన్నా, అంగి పోయినది.
అంగే పోతే వాని కానీ మంచి పోయినాక ఏం చేస్తావురా?
అవ్వా. మంచి కథ కాదు, నాకు అంగి ముఖ్యం.
మంచి వాడిలే.
మంచి నువ్వు మంచి ఏముంది, మంచి వస్తావు నువ్వు ఎట్లయినా కానీ పొరలాడుకుంటూ వస్తావు, ఏడవుతావా? అంగి పోతే ఏం చేసేది నేను?
జౌల్లో పోతే కొర వేసినారా?
నువ్వు ఇవ్వు లెక్క, టైంకి అడుగుతావు లెక్క. లెక్కింమంటే అది ఇట్లా వదిన అట్లా నింది, ఇట్లా పోయింది, లెక్క లేవు అంటావు.
సరే సరే.
పో పో, నీకు ఏం మూట తీసేసినావా ఇది?
ఓ
అదే మూట ఇంక అడేసి ఏమైంది సంబంధము?
సంబంధమా? సంబంధం ఏమైంది? బంగారానికి కుదిరిందిరా.
కుదిరిందా?
ఓ కాదా?
బాగుంది.
ఈ అబ్బా నువ్వు నీకోసం నేను పోతే పెళ్లి చూపులు కానీ నేను దెబ్బలు తినొచ్చినారా? ఏమిరా?
అయ్యో అయ్యో.